అయ్యగారు ప్రైజ్ లార్డ్ సార్, బాగున్నారా?
చెప్పండి చెప్పండి. ప్రైజ్ లార్డ్.
అయ్యా అయ్యా <laughs> ఏం లేదు, ఈ రాధా మనోహర్ దాస్ మీద నేను కేసు ఫైల్ చేశాను గతంలో. మీరు కూడా రాధా మనోహర్ దాస్ మీద మీరు ఆడియో పెట్టింది నేను చూశాను.
ఓకే అండి.
నేను సినిమా ప్రొడ్యూసర్ తమ్ముడు, అందుకే మా మేనేజర్కి ఫోన్ చేయమని చెప్పాను నేను. అదే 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 నేను ఒంగోలులో ఫైన్ చేశాను.
ఓకే అండి.
అయితే తను నాకు ఫోన్ చేసి కంప్లైంట్ వెనక్కి తీసుకోండి అది రిక్వెస్ట్ చేశాడు. సరేగా మనం ఇంకా ప్రాసెస్లో ఉంది అది. ఎక్కడ మన చర్చ్?
నెల్లూరు అండి.
నెల్లూరా?
అవునండి.
Okay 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 okay. ఎంతమంది వస్తారు ఇప్పుడు విశ్వాసం మనకి?
అంటే ప్రస్తుతానికి పాస్టర్ గారు చర్చ ఏం లేదండి. అది ఎవాంజలిస్ట్గా తిరుగుతారండి బయటకి, ఎక్కువ బయట వాడబడుతూ ఉంటారు.
బయట వాడుతున్నారా?
అవునండి. కువైట్ అలాగా, కువైట్ గట్రా కూడా వెళ్తారండి అప్పుడప్పుడు.
అవునా? Praise Lord, praise Lord. Pastor గారి నెంబర్ ఉందా తమ్ముడు ఏమన్నా?
అవునండి. పాస్టర్ గారి నెంబర్ తెలియదండి. ఒకవేళ ఆయన ఒక్కొక్కసారి ఎప్పటికప్పుడు కాదు మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఒకవేళ మీరు మాట్లాడేలాగా ఉంటే కాన్ఫరెన్స్ మాట్లాడతారండి.
ఏం పేరు పాస్టర్ గారు? మన పాస్టర్ గారి పేరు
అభినయ్ దర్శన్ అండి.
ఏమండి?
అభినయ్ దర్శన్.
అభినయ్ దర్శన్.
అవునండి.
Okay okay okay. ఇలా వాక్యం ఎంత విదేశాల్లో చెప్తారా?
అవునండి, చెప్తారండి. ఎవరో ఒకవేళ డేట్స్ చాలా డేట్స్ వస్తాయండి ఆయనకి.
ఓ
ఎక్కువ దూరాలు వస్తాయండి. ఇలా కువైట్ కానీ, లేకపోతే చిత్తూరు, లేకపోతే ఇటు రాజమండ్రి, అలా చాలా వస్తాయండి. అలా అటు బయట ఎక్కువ వాడబడతారండి.
Okay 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 okay. ఇలాంటి పాస్టర్ని కలవాలి సార్ వాస్తవంగా నేను. ఎలా ఎప్పుడు కుదురుద్ది మరి?
అంటే నేను పాస్టర్ గారితో మాట్లాడాను. పాస్టర్ గారు అయితే ఫస్ట్ బిజీగా ఉంటున్నారండి. నేను ఫోన్ చేస్తే నేను పాస్టర్ గారిని ఏం కలుస్తలేదు ప్రస్తుతానికి, ఆయన బిజీగా ఉంటున్నారు.
ఓకే.
మనకి యూట్యూబ్లో లైవ్ వస్తుందండి. మార్నింగ్ 5కి ఈవినింగ్ 7కి లైవ్ వస్తుందండి. ప్రేయర్స్ ఉంటారండి పాస్టర్ గారు, అందుకే బిజీగా ఉన్నారు. ఎప్పుడన్నా కావాలనుకుంటే ఇప్పుడు ఏదైనా మీటింగ్కి వస్తారు కదండి పాస్టర్ గారు, ఆ మీటింగ్ దగ్గరలో ఉన్న మీటింగ్లకైనా కలవచ్చండి, మీ దగ్గరలో ఉన్న మీటింగ్లు కానీ.
పాస్టర్ గారి నెంబర్ ఒక్కసారి ఇస్తే సరిపోద్ది కదా తమ్ముడు. అంటే నేను సినిమా చేస్తున్నాను,
అవును. ఏదండి?
సార్. నేను ఏసై మీద ఒక సినిమా ప్లాన్ చేశాను. దానికి సబ్జెక్టు బాగా లోతుగా తెలిసిన వాళ్ళు కావాలి.
అంటే పాస్టర్ గారి దగ్గర ఇంకొకడు ఉంటాడండి, ఆయన నెంబర్ ఉంటుంది మన దగ్గర, కానీ పాస్టర్ ఎవరండి ఎవరికి మాకు కూడా.
అవునా? ఇప్పుడు నా నెంబర్ అయినా చెప్తా తమ్ముడు.
పాస్టర్ గారి దగ్గర ఉన్న నెంబర్ చెప్తాను, రాసుకోండి.
చెప్పు.
ఆయన అసిస్టెంట్ పాస్టర్ అండి. ఆయన కూడా,
అవునండి.
ఆయన అసిస్టెంట్ పాస్టర్ అండి, అసిస్టెంట్ పాస్టర్.
పాస్టర్ గారి దగ్గరే ఉంటాడు ఆయన.
అవునండి.
ఒక నిమిషం లైన్లో ఉండు.
9:30 టైం చేయండి కాల్. హలో, 9:30 టైం చేయండి కాల్ అంటున్నాను.
హలో సార్కా?
అదే మనోడి నెంబర్ ఇస్తాను కదండి ఇప్పుడు.
9:30 చేసి ఎత్తాడా సారు?
చేస్తే అప్పుడు మాట్లాడతారండి.
సరే ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం.
నెంబర్ చెప్తాను రాసుకోండి. ఓకే అండి.
కానీ అద్భుతం తమ్ముడు, నిజంగా ఇట్లాంటి. చెప్పు తమ్ముడు.
630
ఒక్క నిమిషం. 630
330
330
5926.
5926. ఏం పేరు ఇతని పేరు?
ఉదయ్ రాజు.
ఉదయ్ రాజా.
అవునండి.
6303305926 తమ్ముడు.
అది నిక్కీ ఇచ్చాడని చెప్పండి నెంబర్, నిక్కీ.
నిక్కీ గారు ఇచ్చారంటే మాట్లాడతారా?
అవునండి.
పాస్టర్ గారితో మాట్లాడటం వీలవుద్ది నిక్కీ గారు ఇచ్చారంటే,
అవును, అంతేనండి.
అంతే కదా?
అవునండి అవునండి.
ఇతని పేరు ఏం పేరు?
ఉదయరాజు అండి.
ఉదయరాజు గారు.
అవునండి.
అదే అదే, చాలా సంతోషం తమ్ముడు. మీరు ఎక్కడ ఎట్లా విశ్వాసనా?
ఓకే అండి. లేదండి, నేను పాస్టర్ గారి పరిచర్యకి వచ్చామండి. ఇది మినిస్ట్రీ నెంబర్ అండి ఇది. పాస్టర్ గారితో పాటు పరిచర్యలో ఉంటామండి.
ఇప్పుడు దశంభాగం ఏమన్నా తీసుకుంటారా సార్?
మేము ప్రస్తుతానికి
నేనంటే నేను ఇక్కడ పాస్టర్ ఇద్దరికి ఇస్తుంటాను నెల నెల.
అదే దశంభాగాలు అయ్యి ఇది మినిస్ట్రీ నెంబర్, దీనికే వస్తాయండి దేనికైనా.
ఈ నెంబర్కి వేయాలా?
అవునండి, ఈ నెంబర్కేనండి అది.
తమ్ముడు నాకు చిన్న డౌట్ ఏంటంటే, నాకు ఇయర్లీ 7 crores నాది టర్న్ ఓవరు.
ఏదండి?
7 crores ఉంటుంది నాది టర్న్ ఓవరు ఇయర్.
హలో
సార్, పాస్టర్ గారు ఉదయరాజు గారు వచ్చారండి కాల్లోకి.
హలో
ఉదయ్.
ఉదయరాజు గారు.
హలో.
హలో,
హలో, ఎవరు?
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అండి. ఉదయరాజు గారా?
నేను అసిస్టెంట్ పాస్టర్. ఎవరు మీరు?
సరే అండి, తర్వాత మాట్లాడదాం లేండి. అయితే ఈయన తర్వాత మాట్లాడదాం లేండి.
ఉదయ్ ఉదయ్.
నేను ఫాస్ట్ నేను ప్రొడ్యూసర్ సార్, నేను సినిమా చేస్తున్నాను, యేసువారి మీద సినిమా చేస్తున్నా. దాని సబ్జెక్టు సంబంధించి ఉదయరాజు గారికి ఫోన్
హలో,
హలో.
చేశాను.
అలా కాదండి, ఉదయ్ నేను నిక్కిని.
నెక్స్ట్.
అదే ఆయన ఒంగోలు నుంచి కాల్ చేశారు, మాట్లాడతారంట.
ఆహా.
మీది 9 తర్వాత కాల్ చేయమని చెప్పాను. చేస్తారు నీకు. సరే, ఓకే.
కాదు, నీకు ఎవరికి ఇచ్చారు నెంబరు?
పాస్టర్ గారు ఆయన.
ఎందుకు?
అదే అంటే ఆయన ఏదో చెప్తారంట, కొంచెం ఏదో సినిమా ఏదో చేస్తానంట, రెండు పాస్టర్ గారితో మాట్లాడాలని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ చేశారు. హలో
తమ్ముడు నేను ప్రొడ్యూసర్ని, నేను సినిమా చేస్తున్నా. యేసువారి మీద సినిమా మేము ప్లాన్ చేసాము. బడ్జెట్ వచ్చేసి 22 crores అండి.
ఓకే
కొంచెం ప్యాడింగ్ వాళ్ళని పెట్టి సినిమా చేస్తున్నాం.
ఓకే బ్రదర్,
దానికోసం సబ్జెక్ట్ కోసం ఉదయరాజు గారితో మాట్లాడదామని అనుకున్నాను నేను.
ఓకే.
అందుకోసం ఫోన్ చేశాను. ఇప్పుడు ఉదయరాజు గారిని మాట్లాడాలంటే ఎప్పుడు మాట్లాడాలి? సార్తో మాట్లాడాలి.
మీ పాస్టర్ గారు, అయ్యగారు చెప్పండి గారు.
నేను ప్రొడ్యూసర్ని అండి, పాస్టర్ని కాదు. నేను సినిమా ప్రొడ్యూసర్ని. అయితే నేను ఒక సినిమా చేస్తున్నా, యేసువారి మీద ఒక సినిమా ప్లాన్ చేశాను.
ఓకే.
దానికి సంబంధించి సబ్జెక్ట్ తెలుసుకోవడానికి మన పాస్టర్ గారికి ఫోన్ చేద్దామని ఆలోచనతో ఫోన్ చేశాను అనమాట. ఉదయరాజు గారితో మాట్లాడదామని. తమ్ముడు ఏంటంటే నీ నెంబర్ ఇచ్చాడు, ఉదయరాజు గారితో మాట్లాడాలంటే తమ్ముడికి ఫోన్ చేయండి సార్.
అభినయ దర్శన్ అండి.
అది అది దాని గురించి మేము ఫోన్ చేశాను అనమాట. సార్తో మాట్లాడాలంటే ఏ టైం బెటర్? హలో,
ఒక హాఫ్ అన్ అవర్ ఉండి చెప్తానండి.
నాకు ఒకసారి చెప్పండి, నేను సినిమా ప్రొడ్యూసర్ని.
దేని గురించి అండి?
ఏమండి,
దేని గురించి అంటే మూవీ గురించేనా?
మూవీ ప్లాన్ చేస్తున్నాను సార్.
ఓకే అండి.
ఆ మూవీ ప్లాన్ చేస్తున్నా, సబ్జెక్టు సార్తో కొంచెం మాట్లాడదాం.
అంటే మా పాస్టర్ గారితో మాట్లాడాలండి.
అవునండి అవునండి.
ఓకే ఓకే అండి. మీ పేరండి?
సార్ నా పేరు సాల్మన్ రాజు,
ఎక్కడ నుంచి అండి?
ఒంగోలు.
ఒంగోలు. ఓకే ఓకే అండి.
యాక్చువల్గా నేను హైదరాబాద్ వెళ్తుంటాను. సినిమా నేను 2-3 సినిమాలు ప్రొడ్యూస్ చేశాను.
Okay
అయితే నేనేంటంటే యేసువారి గురించి ఈ మధ్య కాలంలో ఎవరు సినిమా చేయట్లేదు. యెహోవా గారి గురించి కానీ యేసువారి గురించి కానీ సినిమా ఏది ఈ మధ్య కాలంలో రాలేదు. మేము ప్లాన్ చేసాం,
okay
దాని గురించి మాట్లాడదామని అంతే. అదే అదే.
okay. Half an hour తర్వాత నేను కాల్ చేస్తానండి.
మీకు హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేస్తే మీరు చెప్తారా?
ఓకే అండి.
సార్కి ఇవ్వండి, నేను హాఫ్ అన్ అవర్ తర్వాత కాల్ చేస్తాను.
సరే, తమ్ముడితో మాట్లాడతారు అయితే ఈలోపు. తమ్ముడు,
ఏంటి చెప్పండి.
అయితే నేను నాకేంటంటే ఈ ఇయర్లీ 7 crores నాకు టర్న్ ఓవర్ తమ్ముడు. ఇప్పుడు నేను దశం భాగం యాక్చువల్గా ఎంత ఇవ్వచ్చు?
ఓకే అండి. అంటే ఎంత వచ్చంటే మనకు 100లో 10వ భాగం కదండి. దాన్ని బట్టి లెక్కేయాలండి మరి. అంటే అంతవరకు అంటే నేను లెక్కట్లేదు ఎప్పుడు.
107 అంటే
అంటే వెయ్యికి 100 అండి.
100 దశం భాగం అంటే 70 lakhs దాకా వస్తుంది అనుకుంటా.
అంటే 1000కి 100 అండి.
అదేలేండి, 70 lakhs అనుకుంటా, maybe 70 7 lakhs, 7 lakhs,
అదేలేండి. 7 వస్తుందేమో, 7 lakhs.
7 lakhs వస్తుంది. నేను యాక్చువల్గా చెక్కు పంపిస్తాను.
ఓకే అండి.
సబ్జెక్టు సార్తో మాట్లాడిన తర్వాత నేను అది చెక్ అది ఏర్పాటు చేస్తాను, మా మేనేజర్కి ఇచ్చి పంపిస్తాను.
ఓకే అండి. ఓకే అండి.
అది ఇప్పుడు నేను ట్యాక్స్ అది కడుతుంటా తమ్ముడు, దీనికి సంబంధించి ఏమన్నా ఎగ్జామ్షన్ వస్తుందా?
తెలీదండి మరి నాకు.
అయ్యయ్యో తెలీదా. ఇప్పుడు మన సార్కి ఏమన్నా ఫండ్స్ వస్తాయా? ఫారిన్ ఫండ్స్ ఏమన్నా?
ఫారెన్ ఫండ్స్ అలాంటివి ఏమి లేదండి పాస్టర్కి అయితే ప్రస్తుతానికి.
ఇక దశమ భాగాలు కానుకలు వీటి మీదే కదా.
అవునండి.
అదే దశమ భాగం ఎంత వస్తుంది దాదాపుగా? నెలకు ఒక 50-40 lakhs వస్తుందా?
అంత రాదండి అసలు.
అంత 20 వస్తుందా?
అంటే ఇంకా తక్కువనే వస్తుందండి.
20 లక్షలు అప్రాక్సిమేట్గా 20 లక్షలు ఈ మంత్లీ.
అదేలేండి. అంటే పంపుతారు బాగా తక్కువ కదండి. పెద్ద ఎవరు ఇలా దశంభాగాలు పంపించిన వాళ్ళు అయితే పెద్ద ఏం లేరండి. ఇలా మీటింగ్స్కి వెళ్ళడమే.
ఎక్కడెక్కడ ఉన్నాయి మన చర్చిలు?
చర్చ్ కాదు కదండి, చెప్పాను కదండి, అది ఎవాంజలిస్ట్ కింద వెళ్తారని.
ఎవాంజలిస్ట్ కదా.
అవునండి.
ఎవాంజలిస్ట్ అయితే బాగా తెలుసు ఈయనకి సబ్జెక్టు.
అవునండి. అవునండి అవునండి. అంటే ఆయన కూడా సినిమా హీరో కింద చేసి వచ్చారండి, మారారు.
ఈయన సినిమా హీరో చేశాడా?
అవునండి. అంటే మిస్డ్ కాల్ సినిమా తీశారండి.
మిస్డ్ కాల్.
ఓల్డ్
ఆహా ఆహా.
తీసి తర్వాత ఇప్పుడు ఫిదా కూడా తీసి సగంలో ఆపేసి వచ్చారండి.
ఓకే ఓకే. ఇంకా మనం దేవుని సేవలో వాడబడుతున్నాడు.
అవునండి అవునండి.
చాలా చాలా చక్కటి అవకాశం యేసయ్య ఇచ్చాడు ఈయనకి.
అవునండి అవునండి. అవునండి.
మీరు బైబిల్ చదివారు తమ్ముడు ఎప్పుడైనా?
లేదండి.
మీరు బైబిల్ చదివారు యాక్చువల్గా?
అంటే బైబిల్ పెద్దగా ఏం చదవలేదండి. అయ్యగారి దగ్గరికి మేము వెళ్ళాం కూడా కొత్తగా వెళ్ళామండి పరిచర్యకి. మాది ఇక్కడ రాజమండ్రి దగ్గరండి.
అయ్యగారితో పరిచయంలో ఉండడానికని వెళ్ళామండి.
ఆహా, మీరు తెలియదు అయితే బైబుల్.
అవునండి.
మీరు బాప్టిజం తీసుకుని ఎన్ని రోజులు అయింది?
ఇంకా లేదండి, తీసుకోలేదండి.
తీసుకోలేదా? అయ్యో, అదేంటి బాప్టిజం ఏం తీసుకోలేదు తమ్ముడు? బాప్టిజం తీసుకోవాలి కదా.
అవునండి, తీసుకోలేదండి ఇంకా.
ఇప్పుడు మీ ఇంట్లో మీరు ఒక్కరైనా వచ్చింది, ఇంకెవరైనా వచ్చారా బాప్టిజం?
నేను ఒక్కడినే.
మీ ఇంట్లో ఇంకెవరు మారలేదా?
అంటే నాకు కూడా చర్చ్ ఉన్నదండి. చర్చ్ ఉన్నది. నాకు 17 years అండి ఇప్పుడు. నన్ను పంపించారన్నమాట అండి. అంటే ఈయన దగ్గర ఎడ్యుకేషన్ అది బాగుంటుందని.
ఓకే, ఈయన దగ్గర బైబిల్ ఎడ్యుకేషన్ బాగుంటుందనా?
బాగుంటుందని పంపించారండి.
ఓకే, అంటే ఇప్పుడు ఎవరు మీ నాన్నగారు పాస్టర్ గారా?
అవునండి.
ఓ super super, praise God. మీ నాన్నగారు ఒక నెంబర్ చెప్తావా పోనీ, ఆయన దగ్గరైనా మనం సబ్జెక్ట్ చూసుకోవచ్చు కదా.
అదే అంటే మా డాడీ గారి నెంబరు ఇప్పుడే మార్చాను, కొత్తది మనకు తెలీదు. అదే ఒకవేళ డాడీ వచ్చాక మీ మా డాడీతో మాట్లాడి మీకు ఫోన్ చేస్తానండి రేపు ఎప్పుడో.
ఇప్పుడు లేదా?
ఓకే. ఇప్పుడైతే ప్రస్తుతానికి బయటికి వెళ్ళారండి మీటింగ్కి.
నెంబర్ లేదా?
నెంబర్ తెలీదండి. అంటే డాడీ వచ్చాక డాడీ ఒకవేళ మాట్లాడి నెంబరు డాడీ ఒకవేళ మీ నెంబర్ తీసుకుంటే ఇస్తానండి నెంబరు.
అలాగే అలాగే. నాకు చిన్న డౌట్లు ఉన్నాయి తమ్ముడు.
ఓకే అండి. చెప్పండి.
అదేంటంటే మీకు ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 1-6 అనుకుంటా. అదేంటంటే యెహోవా దేవుడు చెప్తాడు, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లల్ని మీరు చేసుకోకూడదు, మీ పిల్లల్ని వాళ్ళకి ఇవ్వకూడదు అంటాడు యెహోవా దేవుడు. ఇది ఎందుకని అలాగా?
అదే మీ పాస్టర్ గారు చెప్తారులేండి ఒకటి నాకు పెద్ద అనుభవం.
అంతేనా? అంతేలే. అదేవిధంగా ద్వితీయోపదేశకాండం 1:16-17, నీకు అప్పగించిన సమస్త జనులను చంపుడి, ఏలయనగా నీకు అది ఉరియగును అంటాడు యెహోవా దేవుడు.
ఓకే.
అదేవిధంగా ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 16-25 చూసుకుంటే, నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను కాల్చే అంటాడు యెహోవా దేవుడు. ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా మీకు ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయములో మీరు స్వాధీనం చేసుకోపోవు ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను నాశనం చేయంటాడు.
ఓకే.
ఇవన్నీ చదివాను నేను. ఇదే కొంచెం డౌట్స్ బాగా ఉంటాయి.
అదే అదే మీ పాస్టర్ గారితో మాట్లాడిచ్చాక అప్పుడు మాట్లాడదు కదండి.
అలాగేలే. ఇంకోటి ఏంటంటే ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయంలో ఉంటుంది, 6-10. నీ తల్లి కానీ అక్క కానీ అన్న కానీ చెల్లి కానీ ఎవరైనా వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపంటాడండి యెహోవా దేవుడు. ఇది ఎందుకు అని కూడా ఒక్కసారి డౌట్ ఉంటుంది.
ఇవన్నీ చదివారా మీరు ఎప్పుడైనా?
ఏదండి?
ఇవన్నీ వచనాలు చదివారా?
అంటే ఇప్పుడే వస్తున్నానండి నేను.
ఆ?
నేను ఇప్పుడే చదువుతున్నాను, నేను పెద్ద ఎప్పుడు చదవలేదు.
ఆ, అట్లా అంటారా?
అంటే
ఆ, ఓకే.
అయ్యగారి దగ్గర ఉంటూ అయ్యగారు ప్రార్థనలు పెట్టించి బాగా నేర్పిస్తున్నారండి.
ఆ, అంతేలే. ఇప్పుడు మీకు ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయంలో ఉంటుంది, 18 నుంచి మీకు 22 ఆ ప్రాంతంలో తల్లిదండ్రి మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా దేవుడు.
అవునండి.
ఇవన్నీ కూడా మీరు చదివారా ఎప్పుడైనా? మీకు తెలుసా లేదా తెలియదు నాకు.
వాక్యం ఎంత తప్పండి.
ఉమ్, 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 ఉమ్. సర్లే తమ్ముడు, నీకైతే పెద్దగా తెలియదు కదా. నాన్నగారి నెంబర్ ఒకసారి ఇస్తావా?
అదే చెప్పాను కదండి, మాట్లాడుతాను. అది నెంబర్ కూడా నా దగ్గర లేదు. ఇది సెల్ ఇచ్చింది కూడా ఆయన ఇచ్చారండి. అభినయ దర్శనం పాస్టర్ గారు ఇచ్చారు నాకు సెల్ ఇది.
ఆ, ఉమ్,
డాడీ నెంబర్ అయితే పెద్ద ఏం చదవదు. అదే నేను ఈ ఊరు వచ్చానండి, మా ఊరు వచ్చిన తర్వాత తీసుకుంటాను డాడీతో మాట్లాడి
ఉమ్, ఉమ్. సరే, అలా ఒకసారి మాట్లాడిచ్చి నెంబర్కి కాల్ చేయిస్తే నేను మాట్లాడతాను నాన్నగారితో.
మీతో మాట్లాడు. ఓకే అండి,
నేను వీలైతే నాన్నగారికి కూడా దశం భాగం పంపిస్తాను.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి,
ఉం? నాన్నగారితో ఒకసారి కాల్ చేయిస్తే నేను దశం భాగం కొడతాను. ఇప్పుడు ఈ పాస్టర్తో మాట్లాడాలంటే ఎప్పుడు చేయాలి?
ఓకే అండి. అదే ఇంకో హాఫ్ అన్ అవర్లో ఆయన చేస్తున్నారు కదండి అసిస్టెంట్ పాస్టర్,
ఆ, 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 ఆ.
ఆయన చేశాక మాట్లాడండి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళే మాట్లాడతారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. పోన్లేండి, బాగుంది. ఇదేంది మనం నెలకు ఒక 20 లక్షలు అంటే మంచి పాస్టరే, పెద్ద పాస్టరేనా?
అవునండి.
మంచి పాస్టర్. పెళ్ళి అయిందా పాస్టర్ గారికి?
ఓకే అండి. అయితే ఏదండి?
మ్యారేజ్ అయిందా పాస్టర్ గారికి? ఇంకా అవ్వలేదా?
మ్యారేజ్
అయిందా? Okay okay okay. అయితే ఇంకా మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా రెండో తరం పాస్టర్లు కూడా ఉంటారు ఇక. ఇప్పుడు ఏంటంటే వంశపారంపర్యంగా ఉంటారు కదా పాస్టర్లు.
అవునండి.
ఇప్పుడు వీళ్ళ నాన్నగారు పాస్టరేనండి?
వీళ్ళ నాన్నగారు పాస్టర్ అండి.
వీళ్ళ తాతగారు,
వాళ్ళు తెలియదండి మనకి.
ఇంకా వీళ్ళ నాన్నగారు పాస్టర్, ఈయన పాస్టర్, వీళ్ళ అబ్బాయి కూడా పాస్టర్ అవుతారు ఇక. ఉమ్.
అవునండి.
సరేలే తమ్ముడు, నేను మీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయనకి కాల్ చేస్తాను.
ఓకేనండి, సరే.
నీకు అది ఎంత 7 lakhs చెక్కు పంపించిన తర్వాత నీకు కాల్ చేస్తా. ఇప్పుడు ఏం పేరు వస్తుంది?
అదే
ఏం పేరు మీద రాయాలి చెక్కు?
అంటే అది నాకు పెద్ద తెలియదండి. నేను ప్రస్తుతానికి అయితే దీనికి ఫోన్పే చేస్తారండి అందరూ.
ఆహా, ఫోన్పే చేస్తే ఏం పేరు వస్తుంది?
ఫోన్పే చేస్తే దీనికి అభిదర్శనం పేరు వస్తుందండి.
ఏ నెంబరు
ఇదే నెంబర్ అండి,
ఒకసారి చెప్పు.
990
990 889
889 6322
322.
6322.
990 990 తర్వాత
889
88 889 తర్వాత
9 6322.
6322. ఓకే, ఈ నెంబర్కి నేను అమౌంట్ వేస్తాను.
ఓకే అండి,
అదేవిధంగా మా ఫ్రెండ్స్ని కూడా చెప్తాను వేయించమని.
ఓకే అండి, ఓకే అండి,
మీ నెంబర్ మన వాళ్ళకి ఇస్తాను, అందరూ కూడా మీకు దశమ భాగం అది పంపిస్తారు.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
బాగుంది తమ్ముడు, చాలా సంతోషం. మనం చేద్దాం, ఓకేనా?
సరే, ఉంటానండి.
వందనాలు వందనాలు.
అవునా.
హలో,
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రెజరా అండి, చెప్పండి. హలో,
సార్ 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 నేను ప్రొడ్యూసర్నండి.
ప్రెజరా అండి,
నేను సినిమాలో ప్రొడ్యూస్ చేస్తుంటాను.
చెప్పండి. అవునండి,
హలో,
చెప్పండి సార్.
అది ఏం లేదు సార్, ప్రైజ్ లార్డ్ అండి.
మా పాస్టర్ గారికి లైన్ కలుపుతున్నాను, ఒక నిమిషం ఉండండి.
కలపండి కలపండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
Hello,
Pastor గారు ప్రైజ్ లార్డ్ అండి.
చెప్పండి.
అయ్యా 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 సార్ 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 నేను ప్రొడ్యూసర్నండి. నేను సినిమాలో అవన్నీ ప్రొడ్యూస్ చేస్తుంటాను. హలో హలో, అది ఏం లేదు సార్, ఒక సబ్జెక్టు మీద మీకు కాల్ చేశాను సార్.
ఓకే, చెప్పండి
నేను యేసువారి మీద ఒక సినిమా చేయాలని మేము ప్లాన్ చేసాము, మేము ఫ్రెండ్స్ ఒక ముగ్గురము. హలో,
చెప్పండి చెప్పండి.
దానికి సంబంధించి మీతో సబ్జెక్ట్ అది డిస్కస్ చేద్దామని అయ్య గారు.
ఓకే అండి,
అది సార్, మీరు ఎక్కడ ఉంటారు సార్?
నెల్లూరు అండి.
నెల్లూరా? ఎక్కడండి మన చర్చ్ ఎక్కడ?
చర్చ్ కాదండి, ఎవాంజలిస్ట్ కదా.
మీరు ఎవాంజలిస్ట్. అదే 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 మీరు ఎవాంజలిస్ట్ అని చెప్పారు. మీరు ఇంతకుముందు కూడా హీరో అన్నారు, మన వాళ్ళు సినిమా చేశారంట, నిజమేనా?
అవునండి,
<laughs> ఏం సినిమా సార్?
అయ్యా
మిస్ కాల్.
అది మీ వాయిస్ అంత చక్కగా రావట్లేదు సార్. హలో,
ఇప్పుడు వినిపిస్తుందండి? ఇప్పుడు క్లియర్గా ఉందా?
లేదండి, అంత క్లియర్గా కనపడట్లేదు. మీరు ఒక్కసారి కొంచెం బయటకు వస్తారా ఏమన్నా?
బయటే ఉన్నామండి,
హలో,
బయటే ఉన్నాం.
ఇప్పుడు ఓకేనా మీకు వాయిస్? అదే సార్, నేను సినిమా చేస్తున్నాను, మాది ఒంగోలు సార్. అది సబ్జెక్టు
ఇదేం ఏ మూవీ?
సార్ సార్ ఇది కరుణామయుడు పార్ట్ 2 చేస్తున్నాము సార్.
ఓకే
కరుణామయుడు పార్ట్ 2 చేస్తున్నాము. దాని మీద సబ్జెక్ట్ కొంచెం చూడాలనే ఆలోచనతో చూస్తే ఇక మీరు కొంచెం సినిమాల్లో టచ్ ఉందని తెలిసింది మీరు, అయితే మీరైతే బాగుంటుందనే ఆలోచనతో మీకు కాల్ చేశాను అనమాట.
ఓకే.
నా 22 crores budget అండి.
నేను ఏ రకంగా మీకు హెల్ప్ అవ్వాలో చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను.
అదే సార్, అదే సార్, సబ్జెక్ట్ గురించే సార్. సబ్జెక్టు డిస్కస్ చేస్తే బెటర్ అని అనుకుంటున్నా. అది చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి సార్. ఇది ఏంటంటే మీకు ద్వితీయోపదేశ కాండంలో 7వ అధ్యాయము 1 నుంచి 6 మీకు గుర్తుంటుంది. అది ఎక్కడ ఏముంటుందంటే, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరిని చంపండి, వారి పిల్లల్ని మీరు చేసుకోకూడదు, మీరు మీ కుమార్తెను వారికి ఇవ్వకూడదని యెహోవా దేవుడు చెప్తాడు సార్.
అవును,
అది ఇది ఏ సందర్భంలో ఇవన్నీ ఎలా పెట్టొచ్చా అని ఆలోచన.
లక్షణాలు పెట్టచ్చు అండి, తప్పేం లేదు,
పెట్టొచ్చండి?
పెట్టచ్చు.
Okay sir. అదేవిధంగా సార్ ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయము 13 నుంచి 23 సార్. అక్కడ ఏముందంటే ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ అవుద్ది. అతను చేసిన తర్వాత 3 రోజులు సెక్స్ చేస్తాడు. చేసినాక ఈ అమ్మాయి కన్య కాదు, ఈ అమ్మాయి నాకు వద్దని అతను అభాండం వేస్తాడు అనమాట. ఇది యెహోవా దేవుడు చెప్పింది కట్టడి. అప్పుడు ఏంటంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళ బట్టలు తీసుకెళ్లి 10 మందికి చూపించాలి. ఆ బట్టల మీద కన్నె పొర ఉంటేనేమో ఆ అమ్మాయిని వదిలేయాలి, లేదంటే ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపాలి. ఏమండి?
ఈ సన్నివేశం కూడా పెట్టండి. తర్వాత లోతు కుమార్తె వెళ్తుంటారు కదా, లోతు తండ్రితో వాళ్ళు వెళ్ళి ఆయన మత్తులతో చేసి ఆయన తెలియకుండా ఆయన చూస్తారు కదా, ఆ సన్నివేశం కూడా పెట్టచ్చు.
లోతు కూతురుతో సెక్స్ చేసేది. అవునండి.
ఇంకా బోల్డు ఉన్నాయండి ఇలాంటివి.
ఓ
తర్వాత మనుషుల పెంటతో మలంతో రొట్టెలు చేసుకుని దాన్ని కాల్చుకొని తినమంటాడు, అది కూడా పెట్టచ్చు. ఇంకా ఇలాంటివి నా దగ్గర చాలా తెలుసు నాకు సన్నివేశాలన్నీ కూడా. మీరు నన్ను కలిస్తే డైరెక్ట్గా, లేదు మీ అడ్రస్ చెప్పండి, నేను కలుస్తాను మీ దగ్గరికి వచ్చి. అడ్రస్ చెప్తే నీట్గా వివరంగా మీకు వచ్చి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రండి సార్. అదే సార్, అదే సార్,
సన్నివేశాలన్నీ కూడా మీరు చక్కగా తీయచ్చు, ఇబ్బంది ఏం లేదు.
రండి రండి సార్.
ఎందుకంటే ఓపెన్ బైబిల్ కదా అది, రహస్యం ఏముంటుంది, చక్కగా తీస్తే ఇంకా అంతకంటే ఇబ్బంది ఏం లేదు.
ఒంగోలు సార్ మాది. అదే సార్, అదే సార్,
చక్కగా మీరు ప్లాన్ చేసుకుని తీయండి.
అదే సార్.
బడ్జెట్ మీది
హలో,
బడ్జెట్ ఎంత అన్నారు?
22 కోట్లు అండి.
మస్తు సరిపోద్ది, బ్రహ్మాండం సరిపోద్ది.
అదే సార్, అదే విధంగా
ఇలాంటివన్నీ ఇంకా మీకు బైబిల్లో ఇలాంటివన్నీ దేవుడు అనేక సందర్భాల్లో ఆయా పరిస్థితులు సందర్భాల్లో శత్రువుల గురించి ఉద్దేశించి లేదంటే ఆ సందర్భాలు బట్టి మాట్లాడుతూ వివరించినట్టు చాలా ఉన్నాయి. ఇంకా రాధా మనోహర్ దాస్ అని ఒక అతను ఉంటాడు, పిచ్చిపట్టిన కుక్క.
అదే
పిచ్చిపట్టిన కుక్క నా దగ్గర బహుశా ఈ గ్యాంగ్ అనుకుంటాను. ఆ పిచ్చిపట్టిన కుక్క దగ్గర ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా.
కాదండి, ఇంకొకటి సార్, ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేస్తాడు కదా.